PraiseTheLord అండి అందరికీ. మరి చూస్తున్నారు కదా, ప్రజెంట్ అయితే ఇప్పుడు నేనైతే చింతపల్లి లొకేషన్కి అయితే నేను రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు చెప్పుకోవాల్సిన విషయం ఇంకొకటి ఉందండి. చాలా మంది వారి బాధలను బట్టి కృంగిపోతూ ఉంటారు. అఫ్కోర్స్ మీరు కూడా మీ బాధలను బట్టి కృంగుదల చెందుతున్నారేమో. ఈ సృష్టి అంతా చూడండి, మనం చూసేటప్పుడు ఒక చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. ప్రకృతిలో ప్రతిదీ కూడా దేవుడు మన కోసం సృష్టించిందండి. చూడండి, వీటిని ఒలిసి పువ్వులు అని చెప్తామండి. వీటితో ఆయిల్ అయితే తయారు చేస్తారు. చూడండి, ఫ్రెష్గా ఎంత హైలైట్ గా కనిపిస్తున్నాయి చూస్తున్నారు కదా. ఈ పువ్వులకే ఇంత అందాన్ని ఇచ్చిన దేవుడు మనకి ఇంకా చాలా బ్రైట్ ఫ్యూచర్ని అయితే ఇవ్వబోతున్నాడండి. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, పొట్లలో ధాన్యాన్ని కూర్చుకొనవు, కానీ వాటిని పోషించేవాడును మిమ్మల్ని కూడా పోషిస్తానని ప్రభు ఈ రోజు అయితే మీతో మాట్లాడుతున్నాడు. అంతేకాదండి, సృష్టిలో ప్రతి దానికి కూడా అందాన్ని రూపకల్పన ఇచ్చింది దేవుడు. కాబట్టి మనము కూడా మన జీవితాల్లో ఏదో కోల్పోయినట్టు ఇక మీద ఉండకుండా ప్రభు ఏదైనా చేయగలడని మీరు తప్పకుండా నమ్మినట్లయితే కార్యం చూస్తారని ప్రభు అయితే ఈ ఉదయకాల సమయంలో మీకు జ్ఞాపకం చేస్తున్నాడు. అంతేకాదండి, ఆ ఇక మీదట అయితే దేవుడు చేసినటువంటి సృష్టిలో ప్రతి ఒక్కటి కూడా ఆ, నేనైతే మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మరి ఇంతవరకు అయితే మరి లోకానుసారమైన ఎన్నో చేశాను, కానీ వాటి వల్ల నాకు ఎలాంటి సంతృప్తి సంతోషం అనేది నా జీవితంలో లేదండి. ఇక మీదటైనా దేవుని కోసం మరి ఇలా ముందుకు సాగాలనే నా చిన్న ప్రయత్నమే ఈ వీడియో అన్నమాట. ఇంకా కొత్త కొత్త కంటెంట్స్తో మన ట్రైబల్ ఏరియాలో ఉన్నటువంటి ప్రతి ఆ లొకేషన్స్ని కూడా మీతో షేర్ చేసుకుంటాను. మరి చూస్తున్నారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పేజ్ని ఫాలో చేయండి. అంతేకాదు మా యూట్యూబ్ ఛానల్ని కూడా, నిజరక్షకుడు అనే మన ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆ, ప్రభు పేరట మాతో మీరు ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ PraiseTheLord.